కాపుల ఓట్లతో గెలిచారని చెప్పి కాపులకే అన్యాయం చేస్తారంటూ మంత్రి వాసంశెట్టి సుభాష్ పై మండిపడ్డారు MLC తోట త్రిమూర్తులు. కాపు సంఘానికి చెందిన స్థలాన్ని ట్వంటీ టూ ఏలో ఎందుకు పెట్టారంటూ ప్రశ్నించారు ఆయన.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్త గొడవ మొదలైంది. మంత్రి వాసంశెట్టి సుభాష్పై MLC తోట త్రిమూర్తులు విమర్శలు గుప్పిస్తున్నారు. కాపు కళ్యాణ మండపాలను తాను కబ్జా చేశానని వాసంశెట్టి దుష్ప్రచారం చేశారని మండిపడ్డారు తోట త్రిమూర్తులు. వాసంశెట్టి కాపులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. కాపు సంఘానికి చెందిన స్థలాన్ని ట్వంటీ టూ ఏలో పెట్టారన్నారు త్రిమూర్తులు. దీనివల్ల కాపులకు అన్యాయం జరిగిందన్నారు.
ఎందుకు విషం కక్కుతారు? నీకు నాకు సంబంధం ఏంటి? రాజకీయ పరంగా మన ఇద్దరం పోటీ చేసుకోలేదు. నువ్వు పోటీ చేసుకున్న వాళ్ళ గురించి మాట్లాడితే అవసరమే, లేదు నిజంగా ఆ భూమి నేను తినేస్తున్నాను అనుకుంటే మాట్లాడితే అవసరమే. దానికి ఆపించడంగా నువ్వు నీ శక్తి అంతా ఉపయోగించి నీ ప్రయత్నాలు నువ్వు చేసావు. ఏమన్నా ఆపించగలిగేవా?
అన్నాయిపేటలో ఉన్న స్థలాన్ని అమ్మకానికి పెడితే మంత్రి వాసంశెట్టి సుభాష్ రిజిస్ట్రేషన్ కాకుండా అడ్డంకులు సృష్టించారన్నారు తోట త్రిమూర్తులు. దీంతో పదిహేను కోట్ల విలువ చేసే ఆ భూమిని పది కోట్లకు విక్రయించాల్సి వచ్చిందన్నారు. దీనివల్ల కాపులకు ఐదు కోట్ల నష్టం వాటిల్లిందన్నారు.
ఈయన బర్త్డే రోజున ఒక రోజున ఏదో చేస్తూ మీటింగ్లో మాట్లాడుతూ కొంతమంది సన్నాసులు అదేదో ఆర్టీసీ స్థలం తీసేసుకున్నారని చెప్పేసి అన్నారు. మీరు మీ విన్నారా? మీరు నేను కబ్జా చేసేసాను, నేను ఆక్రమించేసుకున్నాను, దాన్ని నువ్వు వెనక్కి తీసుకెళ్ళిన క్యాబినెట్లో ఉండి క్యాబినెట్ మంత్రిగా ఉండి దాన్ని నువ్వు వెనక్కి తీసుకెళ్ళకపోయావంటే సన్నాసి ఎవరో.
వాసంశెట్టి సుభాష్ ఇప్పటికైనా పూర్తి సమాచారం తెలుసుకోకుండా మాట్లాడొద్దన్నారు తోట త్రిమూర్తులు.